ఎప్పటికీ మత్తు పదార్థాలకు దూరంగా
ప్రపంచ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం. మరి అన్ని దేశాలలో ప్రపంచవ్యాప్తంగా మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ఈరోజు అందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గుంటూరు జిల్లాలో పెద్ద ఎత్తున ఒక ఆ స్కూల్లో గడుపుతూ పిల్లలతో అతి పెద్ద ప్రోగ్రామ్ని ఆయన నిర్వహించినప్పుడు తన ఎక్కువ సమయాన్ని ఆ రోజు ఈ డ్రగ్స్ అబ్యూస్కి, ఈ మత్తు పదార్థాలకి వ్యతిరేకంగానే పిల్లలందరినీ కూడా సమాయత్తం, అప్రమత్తం చేయడం. ఆరోగ్యం దెబ్బతింటుంది. వాళ్ళ శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. వాళ్ళు కృంగుబాటుకి లోనవుతారు. అదేవిధంగా వాళ్ళు మోరల్స్, ఎథిక్స్ సమాజమే దెబ్బతింటుంది. ఆ సమాజమే దెబ్బతినడంతో పాటు దీన్ని వాడుతున్నటువంటి వాళ్ళ యొక్క జీవితాలలో వాళ్ళ క్వాలిటీ అనేది కూడా కోల్పోయి నిస్సారమైన, నిస్పృహ కలిగినటువంటి నిస్తేజమైన జీవితాల్ని వాళ్ళు గడిపి ఐదు నదుల సంగమ ప్రదేశమైనటువంటి పంజాబ్ రాష్ట్రం, బంగారు పంటల్ని పండించేటువంటి అతి గొప్ప వ్యవసాయక రాష్ట్రం, పారిశ్రామికంగా కూడా ఎంతో ముందుకు వెళ్ళినటువంటి, ఆర్థికంగా చాలా ముందున్నటువంటి పంజాబ్ రాష్ట్రం మరి మత్తు పదార్థాలకి బానిసై, నిస్సారమై, నిర్వీర్యమై ఆ యువతంతా కూడా పెడదోవ పట్టిపోయి వాళ్ళు ఎంతటి నిస్పృహ వాతావరణంలోకి వెళ్ళిపోయారనేది మీరు ఇటీవల న్యూస్లో కూడా మీరు అందరూ చూసుంటారు. మరి ఇప్పుడిప్పుడే ఆ రాష్ట్రం కూడా కోలుకొని కొద్ది కొద్దిగా మెరుగవుతూ ముందుకు వస్తూ ఉంది. మరి అనేక దేశాలు మత్తు పదార్థాలకి బానిసలైపోయి వాళ్ళొక నిరాశ, నిస్పృహల్లోకి వెళ్ళడమే కాకుండా నేర ప్రవృత్తి ప్రబలిపోయి ఆ సమాజం చిన్నాభిన్నమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నింటినీ గమనించినటువంటి మన విజనరీ అయిన ఆనరబుల్ సీఎం గారు ముందుగానే మేల్కొని మరి రాష్ట్ర ప్రజల్ని, యువతని మేల్కొల్పడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజున మనం World Anti Drug Abuse Day సందర్భంగా గౌరవనీయులైనటువంటి మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ శ్రీ కృష్ణప్రసాద్ గారు, మన member of legislative assembly Shri Vegesna Narendra Varmaraju గారు, అదేవిధంగా మన superintendent of police Tushar Dudi గారు, మన ఆర్డీఓ గారు, డిఎంహెచ్ఓ గారు, మన ఐసిడిఎస్ పీడి రాధా మాధవి గారు, అనేక మంది జిల్లా అధికారులందరూ, ప్రజాప్రతినిధులము మేమందరం కూడా ఏకమయ్యి దాదాపు మూడు వేల మంది పాపులేషన్, అందులో ముఖ్యంగా బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి వచ్చినటువంటి యూత్ స్టూడెంట్స్ అందరూ, అదేవిధంగా మన ఫుడ్ సైన్సెస్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్, అదేవిధంగా మెప్మా నుంచి వచ్చినటువంటి మహిళలు, అదేవిధంగా డిఆర్డిఏ నుంచి వచ్చిన మహిళలు, మున్సిపల్ అండ్ మండల్ ఆఫీస్ నుంచి వచ్చిన అనేక మంది సచివాలయ ఉద్యోగులు, అంగన్వాడీ నుంచి వచ్చినటువంటి వేలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు, సామాన్య ప్రజలు, పుర ప్రముఖులు, అదేవిధంగా మన బౌడా చైర్మన్ గారు శ్రీ సలగల రాజశేఖర్ బాబు గారు, అనేక మంది డిఎస్పీలు, సిఐలు, తహసీల్దారులు వేలాది మందిగా ఇక్కడికి వచ్చి మరి మీ యొక్క దృష్టిని ఎందుకు ఆకర్షిస్తున్నాము, మరి ఎందుకు మేము ఇంత దూరంగా నడిచి ర్యాలీ చేస్తూ మీడియా దృష్టిని, ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాము అని అంటే దీని ఆబ్జెక్టివ్ ఒకటే. మన రాష్ట్ర ప్రభుత్వం, మన ఆనరబుల్ సీఎం గారి లక్ష్యం మేరకు మనందరం కూడా అదే లక్ష్యాన్ని నిర్దేశించుకొని మన రాష్ట్రంలో, ముఖ్యంగా మన జిల్లాలో డ్రగ్స్ అనే దానికి ఎట్టి పరిస్థితుల్లో తావేయకుండా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, కలిగి ఉండడం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ, వినియోగించడం కానీ ఏ రకంగానూ లేకుండా మనందరం ఈ రోజున ప్రతిజ్ఞ చేశాం. మనందరం ప్రతిన పూనాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దీన్ని దరి చేరం. అదేవిధంగా మన యువతని మనం కాపాడుకుంటాం. మనకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, వన్ నైన్ సెవెన్ టూ. ఈ నెంబర్కి ప్రజలైనా, ప్రజాప్రతినిధులైనా, ఉద్యోగులైనా, స్టూడెంట్స్ అయినా, మన క్రింది స్థాయి ఉద్యోగులు ఎవరైనా సమాచారం ఇవ్వచ్చు. ఆ సమాచారం పోలీస్కి, ఎక్సైజ్కి, సంబంధించిన ఈగల్ డిపార్ట్మెంట్కి, వీటన్నింటికి చేరుతుంది. మీ యొక్క పేరుని గోప్యంగా కూడా ఉంచడం జరుగుతుంది. మీ ఐడెంటిటీని కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. తద్వారా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. మన దేశంలో ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది చాలా పకడ్బందీ అయింది, చాలా దృఢమైనటువంటి కఠినమైన చట్టం. మరి Narcotic Drugs and Psychotropic Substances Act అనేది దరిదాపుగా పది సంవత్సరాల జైలు శిక్ష విధించదగినటువంటి కాగ్నైజబుల్ అఫెన్సులు ఉన్నాయి. మరి ఎవరు కూడా పొరపాటున ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్ళి ఈ కఠిన చట్టాల్లో వాళ్ళు శిక్షించబడొద్దు, వాటి జోలికి వెళ్ళొద్దు, ఎవరు కూడా దాన్ని వాడొద్దు, కలిగి ఉండొద్దు. దాన్ని అమ్మకాలు చేసే వాళ్ళని మనం కఠినంగా శిక్షించాలి. మీరు వన్ నైన్ సెవెన్ టూకి ఎవరైనా సమాచారం ఇవ్వచ్చు. మనం ఇంటింటికి కూడా పాంప్లెంట్స్ని ప్రింట్ చేయించి నషా ముక్త్ భారత్ అనే ప్రోగ్రాం ద్వారా మనం ఇంటింటికి పాంప్లెట్స్ చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున పెద్ద ఎత్తున సమావేశమై ప్రజలందరికీ తెలిసేలాగా ఇక్కడి నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన జిల్లాని నషా ముక్త్ జిల్లాగా మనం ప్రకటిద్దాం. మనము డ్రగ్స్ జోలికి వెళ్లకుండా మన యువతని పదిలంగా కాపాడుకుందాం. మన యువత అంటే మన బంగారు భవిష్యత్తు, తద్వారా మన భవిష్యత్తుని కాపాడుకుందాం. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ శ్రీ కృష్ణప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు వేగేశ్న నరేంద్ర వర్మ గారు, ఎస్పీ గారు తుషార్ డూడి గారు, మరియు జిల్లా అధికారులు, వచ్చినటువంటి అనేక మంది పోలీస్, రెవెన్యూ, సివిల్ అధికారులు, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్, యూత్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.